Kollapur municipal chairperson గా మేకల రమ్య నాగరాజు ఏకగ్రీవంగా ఎన్నికయ్యారు. మంత్రి జూపల్లి, ఎమ్మెల్సీ కూచుకుల దామోదర్ రెడ్డి సమక్షంలో జరిగిన ఎన్నికల్లో 15 మంది కౌన్సిలర్లు మద్దతు తెలిపారు. సమావేశానికి బీఆర్ఎస్ కౌన్సిలర్లు దూరంగా ఉన్నారు. కాగా మంత్రి జూపల్లి ఆధ్వర్యంలో Kollapur మున్సిపాలిటీని అభివృద్ధి చేస్తామన్నారు మున్సిపల్ చైర్పర్సన్ రమ్య నాగరాజు.
మున్సిపల్ పురపాలక చైర్పర్సన్ ఎన్నిక సమయంలో నాకు మన మంత్రివర్యులు జూపల్లి కృష్ణారావు సార్ గారు ఈ అవకాశాన్ని ఇచ్చారు. తను ఏ నమ్మకంతోనైతే నాకు ఈ అవకాశాన్ని ఇచ్చాడో ఆ నమ్మకాన్ని వమ్ము చేయకుండా గతంలో ఎలాగైతే మేమంతా కౌన్సిలర్స్ని సమిష్టిగా పనిచేసి, ప్రతిపక్ష కౌన్సిలర్లను సమిష్టిగా పనిచేసి జూపల్లి కృష్ణారావు సార్ గారి నాయకత్వాన తనని గెలిపించుకున్నామో, ఈ Kollapur ప్రజల అభివృద్ధికి కౌన్సిలర్లమంతా సమిష్టిగా పనిచేస్తూ వాళ్ళందరితో భాగస్వామ్యం అవుతూ Kollapur పురపాలక సంఘంలో అభివృద్ధి పనుల విషయంలోనైనా తారాస్థాయికి తీసుకెళ్తామని తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి మంత్రివర్యులు జూపల్లి కృష్ణారావు సార్ గారికి, ప్లస్ నన్ను సపోర్ట్ చేసినటువంటి నా తోటి కౌన్సిలర్ సభ్యులందరికీ, అలాగే ఈ అవకాశం నాకు ఇప్పించినటువంటి 6th ward ప్రజానికానికి అందరికీ హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. Thank you municipal పురపాలక చైర్పర్సన్.